వికసిత్ భారత్ జీ రామ్జీ చట్టం పేదలకు అనుకూలంగా అమలు చేస్తుంటే కాంగ్రెస్ కమ్యూనిస్టులు ఓర్వలేకపోతున్నాయని బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి అన్నారు. విబీజీ రామ్జీ చట్టంపై తప్పుడు ప్రచారానికి పూనుకుంటున్నాయని విమర్శించారు. సోమవారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చట్ట ప్రకారం గతంలో ఉన్న పని దినాలను 100 నుండి 125 రోజులకు పెంచడం జరిగిందని, అంతేకాకుండా కూలీల ఖాతాలలోనే నేరుగా డబ్బులు జమ చేస్తున్నారని, దీనిని ప్రతిపక్షాలు జీర్ణించుకోలేక ఆ చట్టంపై విష ప్రచారం చేస్తున్నాయని విమర్శించారు. ఈ విషయాన్ని బీజేపీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలో రచ్చబండ కార్యక్రమాల ద్వారా రైతులకు, రైతు కూలీలకు వివరించాలని కోరారు. మీడియా సమావేశంలో భూ నిర్వాసితుల రాష్ట్ర కన్వీనర్ భవనం మధుసూదన్ రెడ్డి, బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు గడ్డం వెంకట్రెడ్డి, గుండా నవీన్ రెడ్డి తదితరులు ఉన్నారు.
వికసిత్ భారత్ జీ రామ్జీ 2025 చట్టం గురించి ప్రతిపక్షాలు నానా గోల సృష్టిస్తున్నాయి. వాటికి 100 రోజుల నుండి 125 రోజుల వరకు పని దినాలని పెంచడం వారికి ఇష్టం లేక, వారి యొక్క నైతికతకు అర్థం లేకుండా వారు మోడీ గారి యొక్క మంచి పని కూలీలకు రైతులకు అనుసంధానంగా జీ రామ్జీ యొక్క చట్టాన్ని తెచ్చిన సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేయాల్సింది పోయి కమ్యూనిస్టు కాంగ్రెస్లు కూడా నానా యాగి చేస్తున్నవి. వాటిని తిప్పికొట్టడానికి భారతీయ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ప్రతి పల్లెలో కూడా రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రతి గ్రామ గ్రామాన రచ్చబండల ప్రోగ్రాం పెట్టి వికసిత్ భారత్ జీ రామ్జీ చట్టం గురించి ప్రజలకు వివరించడానికి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ముఖ్యమంత్రి నరేంద్ర మోడీ గారు రైతు బాంధవుడు, రైతు కూలీల బాంధవుడు, గ్రామీణ యొక్క కూలీలకు వాళ్ళు పూర్తిగా వికసిత్ భారత లక్ష్యంగా గ్రామాలు వికసిస్తేనే సాధ్యమైందని ఆలోచించి దినసరి వేతనాలపైన ఆధారపడి జీవించేటటువంటి కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, నేత, గీత, యాదవ యొక్క కూలీలందరికీ కూడా గతంలో ఉండబడినటువంటి మన్రేగలు అనేక రకాల లోపభూయిష్టమైనటువంటి ఆ యొక్క స్కీమ్ను పూర్తిగా కూడా దుర్వినియోగం అవుతుంది. పేదలకు అందవలసినటువంటి వేతనాలు అందకుండా ఉండటాన్ని పూర్తిగా కూడా మార్పు చేర్పులు చేసి ఈరోజు 125 రోజులు ఖచ్చితంగా సంవత్సరానికి 125 రోజులు పని కల్పించే విధంగా కొత్త చట్టాన్ని తీసుకొచ్చిన గొప్ప ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అది గతంలో కేవలము 100 రూపాయలు 120 రూపాయలు మాత్రమే వేతనాలు ఉండేది. ఈరోజు ఖచ్చితంగా 307 రూపాయల చొప్పున 10 రోజుల్లోనే మొత్తం కూడా వేతనాలు చెల్లించే విధంగా సవరణ తీసుకురావడం జరిగింది. ఈ యొక్క గ్రామీణ ఉపాధి ఈ యొక్క కొత్త యొక్క చట్టం ద్వారా స్కూల్ బిల్డింగ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్ కానీ, ఇంకా వైద్య యొక్క విభాగాలు కానీ, తర్వాత ఈ యొక్క చెక్ డ్యామ్స్ యొక్క నిర్మాణం కానీ, ఇంకుడు గుంతలు కానీ ఇవన్నీ నిర్మాణం చేయడం కోసము కొత్తగా ఇచ్చినటువంటి ఈ యొక్క పథకంలో పొందుపరచడం జరిగింది. పూర్తిగా 125 రోజులు ప్లస్ 307 రూపాయలు అయితే ఒక్కొక్క వ్యక్తికి పూర్తిగా కూడా నెలకు 3000 చిల్లర ఈ యొక్క ఆదాయం వచ్చే విధంగా కొత్త చట్టాన్ని రూపొందించి ప్రజలకు ప్రవేశపెడితే ఈరోజు పూర్తిగా కూడా ఓర్వలేక కేంద్ర ప్రభుత్వానికి పేరు వస్తుంది, నరేంద్ర మోడీ గారి పేరు వస్తుంది, బీజేపీ పేరు వస్తుంది అనేటువంటి రాజకీయ దురుద్దేశంతో ఈరోజు రచ్చకెక్కి రచ్చ చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఈ యొక్క స్కీమ్ వల్ల పూర్తిగా కూడా ఉపయోగం జరుగుతుంది తప్ప ఎక్కడ కూడా లోపాలు లేవు, నష్టం లేదు. కాబట్టి పూర్తిగా కూడా అమలు చేయడం కోసం, అవగాహన కల్పించడం కోసం భారతీయ జనతా పార్టీ గ్రామ గ్రామాన రచ్చబండ కార్యక్రమం నిర్వహించబోతున్నాం. ఇది మొన్ననే మన కోయలగూడెం గ్రామం నుంచి భారతీయ జనతా పార్టీ ఓబీసీ యొక్క రాష్ట్ర జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు దీన్ని ప్రారంభించడం జరిగింది. పూర్తిగా కూడా అన్ని గ్రామాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతాం, ప్రజలకు అవగాహన కల్పిస్తాం. కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొడతాం.